ప్రతి ఇంట్లోని ఏ వంటగదిలో చూసినా ఇప్పుడు అల్యూమినియం ఒక భాగమైంది. ప్రతి ఒక్కరు కూడా దాదాపు అల్యూమినియం పాత్రలోనే వంట చేస్తుంటారు. కానీ అల్యూమినియం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. రెండు వందల ఏళ్ల క్రితం డెన్మార్క్లో అల్యూమినియంను కనిపెట్టారు. కానీ ఆ అల్యూమినియం ఆ దేశంలో కంటే మన దేశంలోని వంటింట్లోకే ఎక్కువగా చొచ్చుకుపోయింది. దీని దెబ్బకు మట్టి, ఇత్తడి, కంచు, రాగి పాత్రలు కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. అల్యూమినియంను డెన్మార్క్కు చెందిన ఒక శాస్త్రవేత్త పద్దెనిమిది వందల ఇరవై ఐదులో కనుగొన్నారు. భారత్లో అల్యూమినియం ఉత్పాదన ఇండియన్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అనే సంస్థ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రారంభించింది. అప్పటి నుంచి వీటి వాడకం విస్తృతమైంది. దీన్ని సామాన్యుల వంట పాత్ర అని చెప్పాలి. వీటిలో చేసే వంటకాల్లో అతి సూక్ష్మ మోతాదులో అల్యూమినియం కరిగి ఉంటుంది. అది ఆహారం తీసుకున్న వారి శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీర్ఘకాలంగా అల్యూమినియం పాత్రల వాడకంతో ఆరోగ్యంపై దుష్ట ప్రభావం చూపిస్తుంది. సాధారణంగా ఈ లోహానికి శరీర నిర్మాణంలో ఎలాంటి పాత్ర లేదు. అందుకే అధిక భాగం మూత్ర విసర్జన రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. కడుపులోకి వెళ్ళిన aluminium zero point zero one percent నుంచి వన్ శాతం వరకు జీర్ణకోశంలోకి చేరుతుంది. దీన్ని మూత్రపిండాలు బయటకు వెళ్ళగొడతాయి. అయితే దీనికి కణజాలాల్లో పేరుకునే స్వభావం ఉండడం వల్ల ఎముకలు, మెదడు వంటి అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బుతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేయొచ్చు. ముఖ్యంగా టమాటా, నిమ్మ, చింతపండు వంటి పుల్లటి పదార్థాలతో చేసే వంటకాల్లో అల్యూమినియం ఎక్కువగా కరుగుతుంది. ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు శరీర నిర్మాణ ప్రక్రియకు అవసరం. శరీరంలో పేరుకుపోయిన అల్యూమినియం ఇటువంటి ఉపయోగకరమైన లోహాలు మన దేహానికి ఉపయోగపడకుండా నిరోధిస్తుంది. దానితో రక్తహీనత, ఎముకలు మెత్తబడటం, డయాలసిస్ ఎన్కెఫలోపతి అనే నాడి మండల వ్యాధికి కారణమవుతుంది. అల్యూమినియం మోతాదుకు మించి పేరుకుపోతే డయాలసిస్ ఎన్కెఫలోపతి లేదా డయాలసిస్ డెమినోయా లేదా డయాలసిస్ డెమోషియా అనే వ్యాధికి గురయ్యే అవకాశం ఉంది. అల్యూమినియం మోతాదుకు మించి పేరుకుపోతే డయాలసిస్ ఎన్కెఫలోపతి లేదా డయాలసిస్ డెమోన్షియా అనే వ్యాధికి గురయ్యే ప్రమాదం ఉందని, ఈ స్థితికి చేరిన వ్యక్తి మాట సరిగ్గా రాకపోవడం, జ్ఞాపక శక్తి మందగించడం, శరీర కదలికల్లో మార్పు, ప్రవర్తనలో తేడా వంటి దుష్ట ప్రభావాలకు లోనవుతారు. ఆల్జీమర్స్ వ్యాధి, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల వ్యాధులకు కూడా గురయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు వైద్యులు. ఒక మనిషి ఒక వారానికి వారి బరువులో ప్రతి కిలోకు రెండు మిల్లీగ్రాముల వరకు అల్యూమినియం తీసుకుంటున్నారు. అల్యూమినియంను తీసుకున్నా శరీరం తట్టుకోగలదని ఐక్యరాజ్య సమితికి చెందిన ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థలు సంయుక్తంగా నిర్ణయించాయి. అంతకు మించితే మాత్రం ప్రమాదమే.
మనిషి శరీరంలోకి ఈ లోహం చేరడానికి అతిపెద్ద కారణం వంట పాత్రలు. అల్యూమినియం పాయిల్సే ఇవి స్టీల్ పాత్రలతో పోలిస్తే మూడు వంతు సాంద్రత కలిగి ఉండి చాలా తేలిగ్గా ఉంటాయి. వండుతున్న పదార్థాల ఆమ్లత లేదా క్షారత, ఎంత ఉష్ణోగ్రతపై వంట చేశారు, ఏ నూనె వాడారు, పాత్రను ఎంతసేపు పొయ్యిపై ఉంచారు వంటి అంశాలు వంటకంలో కలిసే అల్యూమినియం మోతాదును నిర్ణయిస్తాయి. ముఖ్యంగా పుల్లటి పదార్థాల్లో ఈ లోహం ఎక్కువగా కరుగుతుంది. మూత్రపిండాల రోగంతో బాధపడుతున్న ముప్పై మందికి మూడు నెలల పాటు కేవలం స్టీల్ పాత్రలో చేసిన వంటకాలు అందించారు. అదే కాలంలో మరో పన్నెండు మందికి అల్యూమినియం పాత్రలో చేసిన వంటకాలు పెట్టారు. స్టీల్ పాత్రలో చేసిన వంటకాలు తిన్న వారి రక్తంలో, మూత్రంలో అల్యూమినియం పాళ్ళు భారీగా తగ్గినట్టు వైద్యులు గుర్తించారు.